ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలే ప్రజలకు కావాలి. భారీ జనసందోహంతో బైక్ ర్యాలీలో ఉషశ్రీ చరణ్. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వద్దు, కోటి సంతకాలు గవర్నర్ గారికి అందజేస్తాం. వెంటనే పెనుగొండ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి సవిత స్పందించాలి. లేదంటే పెద్ద ఎత్తున ఇంకా ఉద్యమం కొనసాగిస్తాం. వైసీపీ జిల్లా అధ్యక్షురాలు, పెనుగొండ ఇన్ఛార్జ్ ఉషశ్రీ చరణ్ డిమాండ్.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, గవర్నమెంట్ నిర్వాహకమే ముద్దు అనే ఒక నినాదంతో ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ర్యాలీ జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీలో పాల్గొంటూ మేము సైతం జగనన్న సంకల్పం ఏదైతే 17 మెడికల్ కాలేజ్ కరోనామైన క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొన్న ఆనాటి ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దృఢమైన సంకల్పంతో ఈ 17 మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చినారు. ఎక్కడ కూడా నెక్స్ట్ ఎప్పుడు కూడా ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజల రీచ్లో ఉండాలి. ఆయన మరీ ముఖ్యంగా బీదా సాదా అదే విధంగా బీపీఎల్ వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకి రీచ్ అయ్యేమాటిగా ఒక మెడికల్ హాస్పిటల్ని కాలేజ్ని తీసుకొని రావాలని ఆయన దృఢమైన సంకల్పంతో తీసుకొని వచ్చినారు. ఆ రోజు నాబార్డ్ ఫండ్ చేస్తామని చెప్పినారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అసిస్ట్ చేస్తామని చెప్పినారు, వాళ్ళ ప్రాజెక్ట్స్ ఫండ్స్ కూడా వస్తుంది అని చెప్పిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేసి తీసుకొని వచ్చినారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చిన పాపానికి పోలేదు. కనీసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ మెడికల్ హాస్పిటల్ని నిలబెట్టుకోనాలా అనే ఒక చిన్న ఆలోచన కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే ఇది కక్షపూరితమైన రాజకీయం. ఎక్కడ ఈ 17 మెడికల్ హాస్పిటల్ ప్రజల రీచ్కి వచ్చినా, అదేవిధంగా బీదా సాదా పిల్లల ఇంట్లో కూడా వాళ్ళందరూ కూడా డాక్టర్స్ అయినా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అని చెప్పి కక్షపూరితమైన రాజకీయం చేస్తూ ఈరోజు ఈ మెడికల్ హాస్పిటల్స్ని అదేవిధంగా కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయాలా అని కూటమి ప్రభుత్వం అడుగువేస్తుంటే ఇంతమంది అంటే నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కోట్లాది మంది ఈరోజు వచ్చి ర్యాలీలో పాల్గొంటూ వద్దు అని ప్రజా వ్యతిరేకత మనోభావన ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు గ్రహించాలి. ఎందుకంటే గతంలో గోవాలో అయితేమి అదేవిధంగా ఉత్తరాఖండ్లో కూడా ఇట్లా ప్రైవేటీకరణ చేయాలన్నప్పుడు ప్రజా వ్యతిరేకత వచ్చింది. అప్పుడు ఆ గవర్నమెంట్ అప్పుడున్న గవర్నమెంట్లో అది తెలుసుకొని విరమించుకున్నారు. గోవాలో కానీ ఉత్తరాఖండ్లో జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరిగితే అవుట్ పేషెంట్ వాళ్ళకు మనం ఛార్జెస్ ఉంటుంది, ఇన్ పేషెంట్స్కు ఛార్జ్ ఉంటుంది, ట్రీట్మెంట్కు ఛార్జెస్ ఉంటుంది, మెడిసిన్స్కు ఛార్జెస్ ఉంటుంది, సర్జరీకి ఛార్జెస్ ఉంటుంది. అదే ఒక గవర్నమెంట్ కింద మెడికల్ హాస్పిటల్ కాలేజెస్ వస్తే అక్కడ ఒక చిన్న ఫీవర్ వచ్చినా, యాక్సిడెంట్ జరిగినా కూడా ఫ్రీ ట్రీట్మెంట్తో ప్రజలు అక్కడికి వెళ్ళిపోతారు. అంటే ఒక నమ్మకం. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కింద ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం అంటే ప్రజల నమ్మకం. మా దౌర్భాగ్యం ఏంటంటే ఇదే పెనుగొండలో ఈ ఒక ఆహా ఓహో మంత్రి ఒక ఆమె ఉంది, సవితమ్మ. ఇవన్నీ చూపించి అబాస్పాలైంది రాష్ట్రంలో, ఏది చేయలేదని. ఈరోజు ఇంత కంప్లీట్ అయిన ఈ మెడికల్ హాస్పిటల్ కానీ కాలేజ్ కానీ దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా సవితమ్మ ఈరోజు పెనుగొండ ప్రజలందరూ నీకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినారు, మంత్రి కూడా అయినావు. నీకు ఇంతైనా చిత్తశుద్ధి ఉన్నా దయచేసి నువ్వు ఈ ప్రైవేటీకరణని ఆపాలి. నువ్వు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నా ఒక స్ట్రైట్ క్వశ్చన్ నీకు, ఎందుకు నువ్వు ప్రైవేటైజేషన్కి ఒప్పుకున్నావు? పెనుగొండలో ప్రైవేటీకరణ జరిగితే ఎంతమంది అమాయక ప్రజలకు అందరికీ కూడా అన్యాయం జరుగుతుంది అని నీకు తెలిసినా ఈరోజు ఎందుకు చేస్తున్నావు? దీనికి విరుద్ధంగా నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అంటే ప్రైవేటీకరణ జరిగితే నీ మనుషులతో పాటు ఇక్కడ టెండర్ వేసి నువ్వు కూడా రాజ్యం ఏలొచ్చు అని నువ్వేమన్నా అనుకుంటే అది నీ రాజకీయ సమాధి, గుర్తుపెట్టుకో సవితమ్మ. ఈరోజు బీసీ శాఖ మంత్రిగా ఉన్నావు, జిల్లాలో ఎంతమంది రైతులందరూ కూడా కష్టపడుతున్నారు, కనీసం ఇన్పుట్ సబ్సిడీ లేదు, రబీలో ఖరీఫ్లో ఎక్కడ కూడా న్యాయం జరగలేదు, రైతు భరోసా కూడా అరకొరక జరుగుతూ ఉంది. ఈరోజు ఆడబిడ్డ నిధి ఎక్కడ కూడా ఏ ఆడబిడ్డ కూడా సరిగా దొరకడం లేదు. ఏమైనా అడిగితే అసలు అమలే చేయలేదు మీరు. ఏదైనా అడిగితే ఆడబిడ్డ నిధి గురించి నువ్వేం మాట్లాడతావు? జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి చెల్లి గురించి మాట్లాడు. కనీసం నువ్వు నీ తల్లికి న్యాయం చేయలేని ఒక మంత్రి నువ్వు కేసు వేయించుకున్న ఒక మంత్రి, తల్లికి అన్యాయం చేసిన ఒక మంత్రి నువ్వు ఈరోజు ఆడపిల్లల గురించి మాట్లాడుతుంటే అబాస్ పాలవుతున్నావు. నిన్న ఒక ఆటో డ్రైవర్ని పట్టుకొని టేక్ యాక్షన్ పోలీస్ అని నువ్వు చెప్పినావు. ఈరోజు రాంపురంలో ఒక వైన్ సెంటర్ పెట్టినావు, అక్కడ తాగుతారు, ఇక్కడ వచ్చి తోలుతారు. నీకు లేదా బుద్ధి? నీకు లేదా బుద్ధి? ఆ రోజు నువ్వేం మాట్లాడినావు అసెంబ్లీ సాక్షిగా, కౌన్సిల్ సాక్షిగా? మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి వాళ్ళందరూ కూడా చాలా మంది బానిసలు అయినారని చెప్పినారు. ఈరోజు బానిసలుగా ఎవరు తీర్చిదిద్దుతున్నారు తల్లి? కనీసం మనము పాల సముద్రంలో ఒక రైతు గోడాన్ని కట్టిస్తే దాన్ని ఈరోజు స్టాక్, మందుల స్టాక్ పెట్టడానికి వాడుతున్నావు ఆ బిల్డింగ్. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చినావా యూత్స్ అంటే అవును స్టాక్స్ని, మందు స్టాక్స్ని లోడింగ్ అన్లోడింగ్ ఇస్తున్నాను అని నువ్వు మాట్లాడుతున్నావు. ఏంది సవితమ్మ నువ్వు మాట్లాడుతా ఉండేది? కనీసం ఇంత ఇండస్ట్రీస్ ఉన్నా, ఫ్యాక్టరీస్ ఉన్నా కూడా నిరుద్యోగ భృతి అనే మాటే లేదు. యూత్స్ అందరూ కూడా ఖాళీగా కూర్చున్నారు. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందర ఒక మాట చెప్పినారు, ఏదైతే ఏ కింద ఉందో, ఎన్ఆర్ఐ సీట్ కోటా కింద ఉందో, అదేవిధంగా వేరే కోటాలో ఉన్నదంతా కూడా తీసుకొని వచ్చి కన్వీనర్ కోటాలో సీట్స్ పెడతామని మీరు చెప్పినారు. చెప్పినారో లేదా? కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దోళ్ళు ఆ రోజు చెప్పినారు. ఈరోజు దాన్ని అమలు పరచండి. బీద సాద ప్రజలందరికీ కూడా మీరు ఎడ్యుకేషన్ ఇవ్వండి. 2450 సీట్స్ని మీరు వద్దు అని నేషనల్ మెడికల్ కౌన్సిల్కి రాసినారు కదా, ఇది న్యాయమా అని అడుగుతున్నాం. ఇది న్యాయమా అని అడుగుతున్నాం. సెకండ్ ఫేజ్లో పెనుగొండ హాస్పిటల్ని, పెనుగొండ మెడికల్ కాలేజ్ని దీని ప్రైవేటైజేషన్ పెట్టినా మేము ఎప్పుడు కూడా ఓర్చలేం. మేము ఈ ఉద్యమం కొనసాగిస్తాం. ప్రజల తరపున ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు హామీ ఇచ్చినారో ప్రతి ఒక్క హామీ నెరవేర్చే వరకు ysrcp ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రోడ్డునే ఎక్కి ఉద్యమం చేస్తూ న్యాయం ఇచ్చే వరకు ప్రజల పక్షాన నిలబడతాం. అడిగేవాళ్ళు ఎవరు లేరు. మీకు మెజారిటీ వచ్చేసింది. మీది ఏది చేసినా కూడా Republic of Andhra Pradesh, Republic of Penugonda అని సవితమ్మ అనుకుంటే నో, you're wrong Savithamma. ప్రజలున్నారు. Because this is for the people, by the people and to the people అని మీరు గమనించాలి. గమనించి ఇదే ఒక కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా మెడ వంచి మేము ఈరోజు అడుగుతున్నాం, మీరు ప్రభుత్వం కింద దీన్ని తీసుకురావాలి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. నిన్న నేను సోషల్ మీడియాలో, టీవీలో చూసినాను, 1,89,000 మాంసం అంటే మీట్ని, పశువుల మీట్ని దాన్ని బాపట్లలో ఈరోజు రైడ్ చేశారు. ఈరోజు రైడ్ చేశారు విశాఖలో. దాని గురించి ఎక్కడ కూడా మీరు మాట్లాడతలేదే. సాక్షిలో దొరికింది, దీని గురించి మీరు ఎక్కడ మాట్లాడలేదే. అదేవిధంగా మడకశిర ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు గారు కూడా భగవద్గీత అన్నం పెడుతుందా, ఖురాన్ అన్నం పెడుతుందా అని మాట్లాడితే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు అసలు మాట్లాడతలేదే. సనాతన ధర్మం గురించి, హిందువుల ముస్లింల మనోభావన గురించి ఎక్కువగా తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇలాంటి కాంట్రవర్సీలు చేయలేదు. ఆయన ప్రజా మనోభావన వ్యతిరేకంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు, పని చేయలేదు. ఈరోజు ఎందుకు మీరు ఊరికే ఉన్నారు, ఎందుకు మాట్లాడతలేదని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజే ముద్దు. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు అన్న నినాదంతో మేము వెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రజల పక్షం నిలబడి అందరికీ కూడా న్యాయం చేసే ఒక కార్యక్రమం చేస్తామని చెప్తూ
జై జగన్.
దయచేసి తెలుగుదేశం నాయకులకు చెప్పడం ఏమంటే, ప్రిస్టేజ్ కోసం తీసుకోవద్దండి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేయడానికి. గవర్నమెంట్ చేస్తే, నేను కూడా నా బిడ్డను చదివించాను ప్రైవేట్ కాలేజీలో, కోటి రూపాయలు అయింది. మిడిల్ క్లాస్ పీపుల్ ఇబ్బందికర పరిస్థితులు, బాగా చదివి కూడా ఇబ్బందికర పరిస్థితులు అయిపోతారు. మేనేజ్మెంట్ ఫీజు సీట్ ఉంటుంది 12.5 లక్ష పర్ ఇయర్. ఆ ఫీజు సీటుకు ఎలిజిబిలిటీ అయ్యే వాళ్ళంతా ఇబ్బంది అయిపోతారు. ప్రైవేట్కి ఇచ్చేస్తే వాళ్ళు కోట్లు కమ్ముకొని ఇదైపోతారు. ఈరోజు మినిమం 1.5 క్రోర్, 1.5 కోటి లేనిది ఎంబీబీఎస్ సీటు రావటం లే. ప్లస్ ఎంబీబీఎస్ మెడికల్ కాలేజీ వచ్చిందనుకో, ఆ జిల్లాలో బీద వాళ్ళకు ఖచ్చితంగా ఆరోగ్య శ్రీ అవసరం లేదు. మెడికల్ కాలేజీకి ఖచ్చితంగా పిల్లలకు చదువుకో వాళ్ళకు అనుభవం కావాలి కాబట్టి ఖచ్చితంగా పేషెంట్లు వాటికి వస్తే బాగా చూసి బాగా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చిపోతారు. అదే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పేషెంట్లతో కూడా ఫీజు వసూలు చేస్తారు, బీద వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఆరోగ్యశ్రీ పెడతారు అనుకోండి, అవంతా గవర్నమెంట్కు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చుతోనే కాలేజీ నడపచ్చు. ప్రిస్టేజ్ కోసం తీసుకోకుండా దయచేసి తెలుగుదేశం నాయకులు చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించండి. జనాల కోసం మేము కూడా ఇది చేస్తున్నది పబ్లిక్ కోసం. బీద వాళ్ళకు మిడిల్ క్లాస్ పీపుల్ ఎంబీబీఎస్ చదువుకునే దానికి అవకాశం వస్తుంది. బీదోళ్ళు కూడా చదువుకునే బీదోళ్ళకు ట్రీట్మెంట్కు మంచి అవకాశం వస్తుంది. ఇలాంటప్పుడు ప్రైవేట్కి ఇవ్వద్దని దయచేసి కోరుకుంటున్నాం.
జరిగితే సవితమ్మ ఏం లాభం అని మనమంతా ఆలోచిస్తే, ఈ మెడికల్ కాలేజ్ టెండర్లు పాల్గొని ఆమె దీన్ని తీసుకొని ప్రైవేటీకరణ చేయాలనే ఆమె ఆలోచన ఏమైనా ఉంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ysrcp కార్యకర్తలు, లీడర్స్ ఇట్లా ఉద్యమిస్తే దానికి ఫుల్ స్టాప్ పెట్టేకి మేము రెడీగా ఉంటాం. ఇది కూడా కాదు కూడదు అని మీరేమైనా ప్రభుత్వం వాళ్ళు మీరేమైనా కొనసాగితే నిజంగా వ్యతిరేకత మూట ఇప్పుడే కట్టుకున్నారు. ఎందుకంటే ఆడబిడ్డ నిధి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఎక్కడ కూడా మీరు న్యాయం చేసిన ఒక దాఖలాతి లేదు. రైతన్నకైతే మీరు అరకొరకు ఇచ్చినారు. ఎక్కడ క్రాప్ ఇన్సూరెన్స్, ఎక్కడ ఇన్పుట్ సబ్సిడీ, ఎక్కడ రఫీ ఖరీఫ్ ఇవన్నీ, రబీ వచ్చింది, ఖరీఫ్ వచ్చింది, ఎక్కడ గ్రౌండ్నట్ సీడ్స్.